Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. ఏపీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ 54వ జన్మదినం సందర్భంగా గుత్తి పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆంజనేయ స్వామి దేవాలయం నందు ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని, జీవితంలో మరింత ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మనసారా భగవంతుణ్ణి ప్రార్థించారు. జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. రాయల సర్కిల్ నందు జనసేన పార్టీ ఆదేశాల మేరకు స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ నందు డాక్టర్ ఎల్లప్ప సార్ మరియు మరి వాళ్ళ మిత్ర బృందంతో కలిసి రోగులను పరామర్శించి పాలు, బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. అనాథ శరణాలయం నందు కొత్తూరులో అన్నదాన కార్యక్రమం నిర్వహించి జీవితంలో పవన్ కళ్యాణ్ పేరు మీద మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా వాసగిరి మణికంఠ విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు చిన్న వెంకటేశులు, పట్టణ అధ్యక్షులు పాటిల్ సురేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, మండల ప్రధాన కార్యదర్శి విద్యా ఓబులేసు, చిరంజీవి యువత అశ్వనాగప్ప, అఖండు భాష, రంగా, వంశీ, రాము రాయల్, ఆమదాల రమేష్, బాలు, హరి, జై హేమంత్, రామకృష్ణ మరియు తదితరులు పాల్గొన్నారు.
సెంట్రల్ పడుతుంది.
కొంచెం.
54
కొంచెం ఈతలు తీసుకో.
ఓకేనా? గౌరవ మిత్రులకి నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ముఖ్యంగా మా పార్టీ వైఖరి చాలా హుందా వైఖరి. వేడుకల కన్నా కూడా సామాజిక బాధ్యతతో మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తితో ఏదైనా సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం పట్టణ శాఖ ఆధ్వర్యంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు అందరూ కొత్తూరు అనాథ ఆశ్రమంలో అందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. ముఖ్యంగా మా నాయకుడు సేవా స్ఫూర్తి గురించి ఇక్కడ ఖచ్చితంగా అంటే కొనియాడాల్సిందే. అన్నం పెట్టే రైతన్న బాధపడుతుంటే కౌలు రైతు భరోసా యాత్ర నిర్వహించి తన సొంత డబ్బుల్ని సుమారుగా అంటే 30 కోట్లు ఇచ్చినటువంటి అపర భగీరథుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
అలాగే భవన నిర్మాణ కార్మికులు ఇసుక కొరతతో గత ప్రభుత్వంలో ఇబ్బంది పడుతుంటే వాళ్ళందరికీ ఆపన్నహస్తంగా అన్నపూర్ణేశ్వరి శ్రీ డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరీ మరీ ముఖ్యంగా మా లాంటి యువతకి ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ధైర్యం ఎనలేనిది. ఈరోజు యువతని పక్కదారి పడే టైంలో మాలో అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని పెంపొందించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భారతదేశంలోనే 100% స్ట్రైక్ రేట్ సాధించినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అలాంటి నాయకుడు ఇలాంటి జన్మదినాలు ఎన్నో కూడా చేసుకోవాలి. మరీ మరీ ముఖ్యంగా ప్రజలకు కానీ మాకు కానీ సుభిక్షమైనటువంటి పరిపాలన అందించాలని చెప్పి ఆయన అత్యున్నతమైనటువంటి నాయకుడిగా భారతదేశంలో వెలుగొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఆయన స్ఫూర్తితో ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకి, ముఖ్యంగా జనసేన నాయకులు పట్టణ మండల శాఖ పాటిల్ సురేష్ గారికి, బ్రహ్మయ్య గారికి, ఓబులేష్ గారికి, నాగయ్య గారికి, మా రంగా గారికి, బైకి రమేష్ కి, రాయల్ రాము గారికి పేరు పేరున హృదయ మా బీజేపీ నాయకురాలు హేమలత గారికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
జై జనసేన.
జై జనసేన.
ఏ ప్లేట్ తీసుకుంటారా?
తిన్నావా? భోజనం చేసావు నువ్వు?
తిన్నావా? తినేసినా?
అదో సార్, కానీ
నిలబడు, అబ్బాయి వెనక నిలబడు, అబ్బాయి వెనకాల
అక్కడ అక్కడ చూడు, అక్కడ చూడు.
చూడు అక్కడ.
కాదు,
పకరమ్మా పకరమ్మా.
ఇదే ఇదే.
ఎంత డిసిప్లిన్ ఉన్నావు ఒకసారి. నువ్వు.